Welcome to J P News.
అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు కట్టపై జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన గిరిజనుల కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని తిరుపతి గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడు తలపుల చెంచు మల్లికార్జున్ కోరారు. వెంకటగిరి పట్టణ ఆర్అండ్బి గెస్ట్ హౌస్ నందు మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బ్రతుకు తెరువు కోసం వెళ్లి లారీ బోల్తా సంఘటనలో ప్రాణాలను కోల్పోయిన గిరిజన కుటుంబాలకు ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలన్నారు. గాయపడి చికిత్స పొందుతున్న వారి కుటుంబాలకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తన కొడుకును కోల్పోయిన తల్లి చీకోలు సిద్ధమ్మ, చీకోలు శ్రావణి, కామకూరు శ్రీను, మాజీ S C S T vigilance and monitoring committee member Mopuru Adavayya తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పాలి, గట్టి చెప్పండి.
నా పేరు సీకోలు సిద్ధమ్మ. నా కొడుకు కూలి పనికి పోయాడు, యాక్సిడెంట్లో మరణించాడు. మా నన్ను నా కూతుర్ని పోషిస్తున్నాడు. ఈరోజు మేము అనాథలైపోయాము, దిక్కులేని వాళ్ళు అయిపోయినాము, రోడ్డును పడిపోయాము. నా బిడ్డను బాగా కొట్టుకొని మేము బాధపడుతూ ఉన్నాము. మేము ఎందుకు పనికి రాకుండా కూడా అయిపోయినాము. మాకు కొంచెం మేలు చేస్తారని దయచేసి. నా బిడ్డ చదువు ఆగిపోతుంది. నా బిడ్డను బాగా చదివించుకుంటున్నాడు నా కొడుకు. ఆడబిడ్డ నేను చదివించుకోవాలి అని అనేసి చెప్తా ఉన్నాడు, చదివించుకుంటా ఉన్నాడు. నన్ను నా బిడ్డను బాగా చూసుకుంటూ చేసుకుంటున్నాడు. కానీ కూలి పని పోయి నా కంటి చూపు కూడా లేకుండా గురైపోయినాడు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను యానాది గిరిజన సంక్షేమ సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. జీవనోపాధి కోసం పొట్ట చేత పట్టుకొని గిరిజనులు ఇక్కడ పనులు ఇక్కడ పనులు లేకపోతే అన్నమయ్య జిల్లాకి మామిడికాయలు కోత కోసేదానికి గిరిజనులు అన్నమయ్య జిల్లాకి వెళ్ళారు. ఈ క్రమంలో ఆదివారం రాత్రి పదకొండు గంటలకి మామిడికాయలు కోసి లోడ్ చేసుకొని ఇరవై రెండు మంది గిరిజనులు లారీ లారీ మీద ఎక్కి మళ్ళీ రైల్వే కోడూరులో అన్లోడ్ చేసే క్రమంలో పుల్లంపేట మండలం రెడ్డిపల్లి గ్రామం సమీపంలో లారీ బోల్తా పడింది. ఈ క్రమంలో ఇరవై రెండు మంది గిరిజనులు ఆ లారీ మీద ప్రయాణిస్తుంటే తొమ్మిది మంది గిరిజనులు అక్కడికక్కడికే చనిపోయారు. పదమూడు మంది గాయాలు పాలయ్యారు.
ఈ సంఘటన పెను విషాదాన్ని ఆ కుటుంబాల్లో నింపింది. ఈ దురదృష్టకరమైన సంఘటన ఆ రోజు రాత్రి ఆ గిరిజన కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని కూడా నింపిందని తెలియజేస్తూ, ఇంత జరిగినా కూడా ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టుగా ఉంది. ఆ రోజు ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఘటనా స్థలానికి వెళ్ళారు. వెళ్ళేసి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడా అని చెప్పి ఎత్తుక్కు ఎత్తుక్కొని పక్క రోజు హాస్పిటల్కి వెళ్తే అక్కడికి అధికారులు అందరూ కూడా, అధికారులు కావచ్చు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు. కానీ ఎవరు కూడా ఆ కుటుంబ సభ్యుల్ని ఎవరైతే చనిపోయారో ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శిద్దామే అన్న కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేదు. వాళ్ళని దబాయించడం చేయడం జరిగిందని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. మేము ఒకటే తెలియజేస్తాను, హడావిడిగా ఆ బాడీల్ని వాళ్ళకి పంపించేశారు. హాస్పిటల్లో కూడా కొంతమంది ట్రీట్మెంట్ చేసుకుంటా ఉన్నారు. ఈరోజు ఆ సంఘటన జరిగిన తర్వాత ఈ తొమ్మిది మంది కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. ఉదాహరణకు తీసుకుంటే వెంకటగిరి మండలం ఒలివేడు ఎస్టీ కాలనీలో మునిచంద్ర పంతొమ్మిది సంవత్సరాలు అబ్బాయి, చిన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయాడు. వాళ్ళ నాన్న చనిపోతే వాళ్ళ తల్లి కష్టపడి ఇంటర్ ఇంటర్ వరకు చదివించింది అబ్బాయిని. ఇంటర్ వరకు చదివిన అబ్బాయి కుటుంబ కష్టాలు చూసి ఇంకా చదువు మానేసి కూలి పని చేసుకొని అయినా సరే కుటుంబాన్ని నేను సాకాలా, చెల్లుంది, చెల్లికి చెల్లిని చదివించుకొని మంచి సంబంధం వచ్చి పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఆ అబ్బాయి మామిడికాయలు కోసేదానికి కోడూరుకి వెళ్ళాడు. ఈ క్రమంలో ఆ సంఘటనలో చనిపోయాడు. ఈరోజు ఆ పరి ఆ కుటుంబం రోడ్డున పడింది, మగదిక్కు లేడు. ఆ కుటుంబం పరిస్థితి ఏంటి ఇప్పుడు? కలవగుంటలో, కాళహస్తి నియోజకవర్గం కలవగుంటలో ముప్పై సంవత్సరాలు చిట్టమ్మ చనిపోయింది. ఐదుగురు చిన్నపిల్లలు తల్లి అని బిడ్డలుగా తయారయ్యారు ఇప్పుడు వాళ్ళు. గుండ్లపల్లి ఎస్టీ కాలనీలో సీను అనే అతను చనిపోయాడు. వాళ్ళ కుటుంబం ఇంకా తీవ్ర విషాదం. ఇద్దరు చిన్నపిల్లలకు కూడా గాయాలయ్యాయి, వాళ్ళ భార్యకి గాయాలయ్యాయి, వాళ్ళ అత్త పరిస్థితి విషమంగా ఉంది, వాళ్ళ మామకి చేయి కూడా విరిగింది. కాళహస్తి నియోజకవర్గంలో చుక్కల నిడిగిల్లు ఎస్టీ కాలనీలో రాధ వాళ్ళ కొడుకు జానీ ఇద్దరు చనిపోయారు. తిరుపతి జిల్లాలోనే నలుగురు చనిపోయారు. ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైతే గెలుచున్నారో వారైనా సరే ఆ కుటుంబాలను వెళ్ళి పరామర్శించే ఆలోచన లేదు. ఏమి గిరిజనులు అంటే అంత చిల చిన్న చులకన భావం అసలు ఎందుకు వస్తూ ఉంది? మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయా కుటుంబ ప్రభుత్వ పెద్దలారా, గిరిజనుల గోడుల్ని కూడా మీరు ఆలకించండి, చిందరవందరైన గిరిజన బతుకుల్ని మీరు గమనించండి. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, చనిపోయిన కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రే ప్రకటించాలా, గాయపడి తీవ్రంగా గాయపడిన వాళ్ళకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రే ప్రకటించి ఆ కుటుంబాలని, ఆ గిరిజన కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి యానాది సంక్షేమ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వారం సాయంత్రం నైట్ తొమ్మిది గంటల పైన పదకొండు టైంలో మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి లారీ బోల్తా పడిందండి, బోల్తా పడిపోయింది, కార్మికులందరూ పడిపోయినారు అని చెప్పే చెప్పటికి మేము ఇంటికాడికి మా వాళ్ళకి ఫోన్ చేసాం. ఫోన్ చేసిన వెంటనే ఎవరు ఉన్నారు అక్కడ అని చెప్పి మేము అడిగాం. అడిగిన తర్వాత మీ బామార్దున్నాడు, మీతో పాటు వచ్చిన ఇంకొక అతను ఉన్నాడు, ఇంకా చాలామంది ఆ శెట్టిగుంట రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట గ్రామస్తులు ఉన్నారు, వెంకటగిరి మండలం ఒల్లివేడు గ్రామస్తులు ఉన్నారని చెప్పేటప్పటికి మేము రెస్పాండ్ అయ్యాం. రెస్పాండ్ అయ్యేటప్పటికి నైటు నైట్ నైట్కే కారు పెట్టుకొని వెళ్ళాం, హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత నైట్ బాగానే మాకేం బాడీలు ఏం చూపించలేదు. అక్కడ అంబులెన్స్లో తీసుకెళ్ళిపోయారు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారని చెప్పారే కానీ మాకేం చూపించలేదు. మార్నింగ్ పది అయింది. పది అయిన తర్వాత ఎవరో పోలీసు సిబ్బంది వస్తున్నారు, ఎస్పీ డిఎస్పి వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారే కానీ వచ్చి శవ పరీక్ష ఆ కేంద్రానికి వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు, అంతే, ఇంకేం లేదు. వాళ్ళు బంధువులు ఎవరు, ఇంకెవరూరు ఉన్నారు, వాళ్ళు బంధువులకు సంబంధించిన ఏంది, మిగతా వాళ్ళు ఏంది, వాళ్ళు బంధువులు ఇక్కడే ఉన్నారా, హాస్పిటల్లో ఉన్నారా, లేదు ఇక్కడ పక్కనే కూడా కింద కూర్చో ఉన్నారా, పరామర్శించిన వ్యక్తి అయితే లేడు. వస్తున్నారు, చూస్తున్నారు, పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వస్తున్నారు, చూస్తున్నారు, సంతకాలు పెట్టించుకుంటున్నారే తప్పితే కానీ ఇంకేం లేదు. ఎవరెవరో వస్తున్నారు, ఎమ్మెల్యేలు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు, ఎక్స్ఎమ్మెల్యేలు వస్తున్నారు, ఎవరు మాకు తెలియదు కదా, వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఎవరికి సంబంధించిన మనుషులు, ఎవరికి సంబంధించిన వీళ్ళు, ఎవరికి సంబంధించి ఎక్కడున్నారు, వీళ్ళు ఎక్కడున్నారని చెప్పి వాళ్ళకు వాదార్చే వ్యక్తులు ఏ రాజకీయ నాయకుడు లేరు. వచ్చారు, చూశారు, ప్రెస్ మీట్ పెట్టారు, వెళ్ళారు. ఈ బాడీకి సంబంధించిన వ్యక్తులు ఎవరు పరామర్శ వ్యక్తి లేదు, భరోసా ఇచ్చే వ్యక్తులుగా లేరు. మేము స్వయాన నా బామార్ది, మా యొక్క కొడుకు ఒల్లివేడు వెంకటగిరి మండలం ఒల్లివేడు ఎస్టీ కాలనీకి సంబంధించి ఇక్కడే వచ్చి నేను నైట్ నైట్ అక్కడికి పోతే వచ్చే రాజకీయ నాయకులకు వచ్చి ఎవరు కనీసం ఓదార్చే వ్యక్తులు ఎవరు లేరు.
అన్నకు పెట్టు, అన్న మాకు పెడతాడు.
ఎందుకు చూసేసుకో.
దేనికి ఆయనకి ఫోటో జేబులో లేదు, మొబైల్లో.
జేబులో ఉందన్నట్టు.